రామలక్ష్మి బైక్ వేసుకుని చాలా కోపంగా ఆద్య ఆద్య అంటూ ఇంటికి రావడంతో రామ రామ అని ఆద్య మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు మా నాన్న వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావా? ఈ ఆస్తి అంతా కూడా నాది, ఈ ఇల్లు నాది, ఈ ఇంట్లో భాగం నాకు కూడా ఉందని మాట్లాడావా అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటే, రామ అది కాదు, ఒకసారి నేను చెప్పేది విను, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావని ఆద్య మాట్లాడబోతూ ఉంటుంది. ఇంకేమీ మాట్లాడకు, నీ వల్లే మా నాన్న వాళ్ళు ఊరవతల ఉన్న పెంకుటింట్లో ఉండాల్సి వచ్చింది, అసలు నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వు మాకు బాగా చేసావు, నిన్ను ఇంట్లో పెట్టుకున్నందుకు ఇదా నువ్వు మాకు చేసేది? ఏంటమ్మా నీకు ఆద్య ఉంటే చాలా, మేమెవ్వరము అవసరం లేదా? నేను నాన్న నీకు అవసరం లేదా అమ్మా? నువ్వు ఆద్య ఏం చేస్తున్నా ఇలా చూస్తూ ఊరుకుంటున్నావు అని రామలక్ష్మి ఆద్యని జానకిని ఇద్దరిని అపార్థం చేసుకుంటుంది. ఇక జానకి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటే ఆద్య ఎంత చెప్పాలని ప్రయత్నిస్తున్నా కూడా రామలక్ష్మి అస్సలు వినిపించుకోకుండా చాలా కోపంగా ఆద్యని తిట్టేసి అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ బైక్ లో తిరుగు ప్రయాణం అవుతుంది. అప్పుడే ప్రవళిక రామలక్ష్మి బైక్ కి యాక్సిడెంట్ చేసేస్తుంది. దాంతో రామలక్ష్మి రక్తపు మడుగులో గాయాలతో కింద పడిపోయి ఉంటే ప్రవళిక చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు రామాని ఎవరు కాపాడి హాస్పిటల్ కి తీసుకువెళ్తారన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.